కైలాసపట్నం ఫుడ్ పాయిజన్ ఘటనపై ఎస్పీకి ఫిర్యాదు చేయగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారని కలెక్టర్ తెలిపారు దర్యాప్తు అనంతరం కొంతమందిపై కేసు అనేది వెల్లడిస్తామని ఆమె అన్నారు పిల్ల మాత్రం చూపించుకొని వెళ్లిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ అదే పాస్టర్ రెండు పిల్లల్ని తీసుకొని హాస్పిటల్ వచ్చి వాళ్ళకి మళ్ళీ చూపించారు ఇలాగే వామిటింగ్ చేస్తున్నారని అని కంప్లైంట్ చేశారు తర్వాత డాక్టర్స్ ఎగ్జామిన్ చేసి వాళ్ళకి సలైన్ పెట్టించి వాళ్ళని కూడా పేరెంట్స్ తో సగా డిశ్చార్జ్ చేయడం జరిగింది రెఫరెన్స్ ఎందుకు నర్సీపట్నం హాస్పిటల్ కి ఇమ్మని పేరెంట్సే అడిగి జరిగింది జరిగిన తర్వాత ఈ రోజు మార్నింగ్ అంటే మండే రోజు మార్నింగ్ నాకు కలెక్టర్ ఏఎస్ఆర్ గారు ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేశారు ఇలా ఇక్కడ అనకాపల్లి జిల్లాలో జరుగుతున్న ఒక హాస్టల్లో చదివే రెండు పిల్లలు చనిపోయారు అది కూడా ఫుడ్ పాయిజనింగ్ వల్ల సివియర్ డీహైడ్రేషన్ వల్ల చనిపోయారని మెసేజ్ వచ్చిన తర్వాత మా ఆఫీసర్స్ ని ఇక్కడ పంపించడం జరిగింది జాయింట్ కలెక్టర్ గారు స్వయంగా వచ్చారు హాస్టల్స్ అన్ని విసిట్ చేశారు మెయిన్ టైం ఎక్కడెక్కడ పిల్లలు ఎంతమంది పిల్లలు వీళ్ళు ఈ హాస్టల్లో రెసిడెన్షియల్ గా ఉన్న వాళ్ళు అని వాళ్ళ డేటా అని తెచ్చుకోవడం జరిగింది దాంట్లో ఎనభై ఆరు పిల్లలు వాళ్ళ దగ్గర ఉన్నారని ఆ ఎనభై ఆరులో ఇరవై ఏళ్ళ మందికే ఇలా జరిగింది అని వాళ్ళు చెప్పడం జరిగింది పోలీసు వాళ్ళ దగ్గర నుంచి మేము డేటా డేటా తీసుకొని మళ్ళీ ప్రతి ఒక్క పేరెంట్కి మేము ఫోన్ చేసి వాళ్ళ పిల్లలు ఎక్కడ ఉన్నారు వాళ్ళు చెప్పిన అడ్రస్ అన్ని కరెక్టా లేదా అని క్రాస్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఈ డేటానే మేము ఏఎస్ఆర్ జిల్లాకి షేర్ చేయడం జరిగింది చాలా మంది పిల్లలు అక్కడ ఉన్న చింతపల్లి మండలాల నుంచి వచ్చిన పిల్లలు ఏఎస్ఆర్ కలెక్టర్ గారు పిఓ ఐటి ద్వారా ఒక టీమ్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్క పిల్లవాడిని ట్రేస్ చేయడం మొదలు మొదలు పెట్టి బై నా మేము ఎలవన్ సెవెంటీ త్రీ చిల్డ్రన్ ని హాస్పిటల్లో వేరియస్ హాస్పిటల్స్ కేజీహెచ్ లో మాకు ఫోర్టీన్ చిల్డ్రన్ ని రెఫర్ చేసాము నర్సిపట్నం ఏరియా హాస్టల్లో పిల్లలు ఉన్నారు అలా సిఎస్సి పోటరాటాల్లో కొంతమంది పిల్లలు ఉన్నారు అలాగే మనకి ఏఎస్ఆర్ జిల్లాలో కొన్ని పిఎస్సిలో పిల్లల్ని పెట్టాము మొత్తం సెవెంటీ త్రీ పిల్లల్ని మేము తీసుకువచ్చి అంటే అందరికి సివియర్ గా ఏమీ లేదు కానీ ఒక అబ్జర్వేషన్ లో ఉంచాలి కాబట్టి వాళ్ళని అక్కడ ఉంచడం జరిగింది మా దృష్టికి తీసుకొస్తే మీకు సరైన మా చది చేపట్టలేకపోతున్నారు మాది కంప్లైంట్ తీసుకోలేకపోతున్నారు దీనికి ఏదైనా టోల్ ఫ్రీ నంబర్ ఇవ్వగలిగితే భవిష్యత్తులో అలాంటి జరగకుండా ఉంటుంది అసాఫ్ నౌ మీ అందరికి తెలిసే ఉంటుంది పబ్లిక్ రివెన్సెస్ కోసం సెపరేట్ కోర్టల్ ఉన్నాయి నెంబర్స్ ఉంటాయి సీఎం గారు కూడా ప్రజా ప్రజావేదిక మీద కంప్లైంట్స్ తీసుకుంటున్నారు డెప్యూటీ డెప్టీ చీఫ్ మినిస్టర్ కూడా కూర్చుంటున్నారు అది కాకుండా ఇప్పుడు ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు మీకు మా మా దగ్గర యూనో కాంటాక్ట్ చేయడానికి కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేస్తాము మా కలెక్టరేట్ లో కూడా ఎనీ టైం కాల్ చేసి మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి డెఫినెట్ గా ఒక టాలీ నెంబర్ ఏర్పాటు చేస్తాం టెస్టింగ్ చేపిస్తున్నాము పిల్లలది అన్ని నేను స్టూల్ కలెక్ట్ చేసి కల్చర్కి పంపించడం ఫుడ్ శాంపిల్స్ అన్ని కలెక్ట్ చేసి వైజాగ్ ల్యాబ్ ఎగ్జాక్ట్ డీటెయిల్స్ ఉన్నది ల్యాబ్ రిజల్ట్ వచ్చిన తర్వాత కంప్లైంట్ అనేది ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది ఎస్పీ గారు ఇప్పుడు ఎక్కడ జరిగిందో హాస్టల్ రన్ అయిందో అది ఇన్స్పెక్ట్ చేయడం కోసం వెళ్ళినారు ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసినారు ఎంత మంది అనేది పూర్తి డీటెయిల్స్ మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అసటెండ్ చేసి వెళ్ళడం జరిగింది ఇప్పటికీ ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈవినింగ్ సమోసా అనేది హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక ఎన్జిఓ దగ్గర నుంచి వచ్చింది తర్వాత రాత్రి భోజనం పెట్టుకొని చికెన్ బిర్యానీ అది ఒక ఫ్యూనరల్ లోపల జరిగింది వాళ్ళు మార్నింగ్ ఆ భోజనం అందరికీ వేసిన తర్వాత యాభై మందికి తగ్గట్టు భోజనం మిగిలింది అని ఫ్యూనరల్ మిగిలింది చెప్తున్నారు రెగ్యులర్ ఈ ఇన్ఫర్మేషన్ మేము వెరిఫికేషన్ చేసి చెప్తాం